Hi friends, welcome back to my channel. నా పేరు అయితే Psajini devi, మా హస్బెండ్ పేరు వెంకట్రావు. నాకు ఇద్దరు పిల్లలు, మా పాప బాబు చదువుకుంటున్నారనమాట. నేనైతే ఇప్పుడే కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేశాను. ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ సపోర్ట్ చేయండి. ఇదైతే మేము కొత్తగా కట్టుకున్న ఇల్లు అనమాట. ఈ ఇంటిని కూడా ఎప్పుడైనా సరే ఒకసారి హోమ్ టూర్ చేస్తాను. ఏమేమి వీడియోస్ పెడితే బాగుంటుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనేమన్నా తప్పుగా మాట్లాడినా, ఏదైనా మీకు ఇష్టం లేని వీడియోస్ చేసినా చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేసి. ప్లీజ్ ఫ్రెండ్స్, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ ఇల్లు చాలా అప్పు అయితే చేసి కట్టాం ఫ్రెండ్స్, అప్పు అయితే తీర్చుకోవాలి. మీరు అందరు సపోర్ట్ చేస్తే యూట్యూబ్ ఛానల్ మీద ఏదన్నా కొంచెం ఇన్కమ్ వస్తే ఆ డబ్బులతో అప్పు తీర్చుకోవాలన్నమాట. అందుకని ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇదిగోండి మా ఇల్లు అయితే చూడండి. తప్పకుండా ఒకసారి హోమ్ టూర్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. మీరు అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా ఇంట్లో ఇప్పుడు టైం వచ్చేసి, టైం ఎంత అయింది రే? టైం ఎంత అయిందిరా? 6:30 దాటింది ఫ్రెండ్స్. ఈరోజు మా ఇంట్లో అయితే టమాటా పప్పు చేశాను. ఇంకా అంతే, టమాటా పప్పు చేశాను. మామిడికాయ పచ్చడి ఉంది కదా, అది వేసుకొని తింటారనమాట. ఇదైతే కిచెన్ ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, టమాటా పప్పు అయితే చేశాను. ఇదిగోండి, తిన్నారు. పొద్దున్న తినంగా మిగిలిందనమాట. సాయంత్రానికి కూడా అదే. ఇక అందులో నంచుకోవడానికి మామిడికాయ ముక్కలు ఉంటే వేసుకొని తినేసారనమాట. ఈ పూట టీ మేము తాగాము, పాలేమో మా పిల్లలకి ఇచ్చాను. తాగేసి మా పిల్ల తాగేసి మా పాప అయితే స్టడీకి వెళ్ళిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇంకేంటి ఫ్రెండ్స్, ఏదైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చిన విషయాలు ఉంటే తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మా ప్రతి విషయాలు కూడా మీతో షేర్ చేసుకుందామని ఈ యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు చాలాసార్లు పెట్టాను, ఏది సక్సెస్ కాలేదు, నా వల్ల కావట్లేదు. ఎన్నిసార్లు పెట్టినా వ్యూస్ రావట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈసారన్నా సపోర్ట్ చేయండి. ఇంక ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. ఈసారి కనుక వ్యూస్ రాకపోతే ఇంక యూట్యూబ్ జోలికే పోను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Okay friends, thank you for watching. అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.